నమస్కారం. శ్రీ చదివే పున్నాగ పూలు నవలను విని ఆనందిద్దాం. రాధా! నీ సెల్ ఫోన్ మోగుతోంది నీ పర్సులో. లే. తండ్రి లేపాడు. గభాల్న లేచింది రాధ. అయ్యయ్యో! ఆలస్యం అయిపోయింది నాన్నా! నిద్ర పట్టేసింది. లేపలేదేమిటి నాన్నా? నొచ్చుకుంటూ లేచింది. లేపబుద్ధి కాలేదమ్మా. తండ్రి కళ్ళల్లో పెదనాన్న కళ్ళు గుర్తుకు వచ్చాయి. అన్నదమ్ములిద్దరికీ చాలా పోలికలున్నాయి మరి. సెల్ ఫోన్ తీసి మిస్డ్ కాల్ నొక్కింది. రాజారావు. బయలుదేరేశాను. దారిలో ఉన్నాను. తిట్లు తప్పించుకోవడానికి, ఇబ్బంది పరిస్థితి దాటడానికి అలవోకగా అబద్ధాలు చెప్పేయడం నేర్చుకున్నది రాధ. లేకపోతే ఈ మనుషులతో బ్రతకలేం అనుకున్నది. ఇందాక పడుకున్నప్పుడు చూశాను. మెడమీద ఆ దెబ్బ ఏమిటి రాధా? పరీక్షగా చూస్తూ అడిగాడు హరికృష్ణ. ఏ దెబ్బ నాన్నా? చెయ్యితో తడుముకుంటూ అన్నది. అబ్బో! నొప్పిగా ఉన్నది. స్వప్న అన్నగారు కొట్టిన దెబ్బ. అదా? దేనికో కొట్టుకున్నాను నాన్నా? రాజారావు తనమీద చెయ్యి చేసుకోవడమే పుట్టింట్లో తెలియనివ్వదు. అట్లాంటిది ఎవరో డ్రగ్ ఎడిక్ట్ అయిన ఆడపిల్ల అన్నగారి చేతుల్లో ఆ పిల్లకు అడ్డం నిలబడి దెబ్బలు తిన్నానని ఎలా చెప్తుంది? రాధా! ఇటురా. ఇప్పుడేం చెప్పకు నాన్నా! టైంలేదు. పరుగెత్తాలి. బయలుదేరేశాను అని చెప్పాను నాన్నా బాయ్ అమ్మా వస్తాను. సుడిగాలిలా గబగబా వచ్చి కార్లో కూర్చుంది రాధ. ఇదిగో. తండ్రి ఒక ప్యాకెట్ ఇచ్చాడు. ఏమిటిది? ఏం లేదు. చూసుకో తరువాత. బాయ్. మేము హాస్పిటల్ కు ఎప్పుడు రావొచ్చు చెప్పు వస్తాము. చెప్తాలే. డ్రైవర్ బయలుదేరుదాం. త్వరత్వరగా మెట్లు ఎక్కి రూము తలుపు తీసుకుని వెళ్ళబోయి ఆగిపోయింది రాధ. లోపల్నుంచి నవ్వులు. రఘు, డాక్టర్ కృష్ణ, రాజారావు గట్టిగా హాయిగా నవ్వుకుంటున్నారు. మెల్లిగా వాళ్ళకు కనబడకుండా కిటికీలోంచి చూసింది. వాళ్ళిద్దరూ సరే. రాజారావు? అతను అంత గట్టిగా, హాయిగా నవ్వడం తనకు గుర్తులేదు. మెల్లిగా దిగి వెళ్ళి లాన్ లో ఉన్న ఉయ్యాలలో కూర్చుంది. చల్లగాలి. కప్పర కప్పర చీకటి పడుతోంది. వాళ్ళంతా హాయిగా నవ్వుకుంటున్నారు. ఏ ఇన్హిబిషన్ అడ్డం రాకుండా. తను అలా నవ్వుకుని ఎన్ని రోజులైంది? గుర్తులేదు. ఏడవడం కనీసం 2 రోజులకొకసారి తప్పదు. ఎందుకని ఇలా? Thank you వెనుకనుంచి ఎవరో అన్నారు. ఉలిక్కిపడి చూసింది రాధ. స్వప్న. ఆ అస్తమిస్తున్న సూర్యకాంతిలో ఆ అమ్మాయి భయపెట్టేట్లు ఉన్నది.
చెరిగిన జుట్టు, పాత నైటీ, పాలిపోయిన చెక్కిళ్ళు. భయంగానే వున్నది రాధకు. కానీ మేకపోతు గాంభీర్యం తెచ్చిపెట్టుకుంటోంది. నువ్వు నన్ను మొన్న రక్షించావు. Thanks. ఎందుకు కారుకింద పడ్డావు? ఏదన్నా జరిగితే? మాట తప్పిస్తూ అన్నది రాధ. పారిపోదామని. ఇక్కడినుంచి దూరంగా పారిపోదామని. ఎక్కడికి? తెలియదు. అవునూ, నువ్వెందుకు నాకోసం దెబ్బలు తిన్నావు? ఎందుకంటే? నేను నీకు ఏమీకాను. నా వల్ల నీకు ఏ లాభం లేదు. మరి ఎందుకు నన్ను కాపాడాలనుకున్నావు? తెలియదు. రాధ చీకట్లోకి చూస్తూ అన్నది. మొదటిరోజు నేను నిన్ను పర్సుతో చావుదెబ్బ కొట్టాను. మొన్న నువ్వు నన్ను కాపాడడానికి దెబ్బలు తిన్నావు. ఎవరు నువ్వు? రాధను. సార్ పిలుస్తున్నారు మేడమ్. వార్డ్ బాయ్ వచ్చాడు. గుడ్ నైట్ వెళ్ళిపోయింది రాధ. అటే చూస్తూ నిలబడింది స్వప్న. ఆమె చూపులు తనను గుచ్చుకుంటున్నట్లనిపించి లిఫ్ట్ దగ్గర వెనుకకు చూసింది రాధ. బాయ్ అని చెయ్యి ఊపింది. ఎందుకో ఆ క్షణంలో తను బలహీనురాలిని అనిపించలేదు రాధకు. ఎంతో హాయిగా వున్నది. మర్నాడు తెల్లవారుఝామునే మెలకువ వచ్చింది రాధకు. సూర్యుడి లేత కిరణాలు గిలిగింతలు పెట్టినట్లయింది. కిటికీలు తెరిచి పడుకున్నది. కర్టెన్లు వేయడం మర్చిపోయింది కాబోలు. రాత్రి రాజారావుకు కావాల్సిన రెండు వస్తువులు మర్చిపోయి తిట్లు తిన్నది. అంతవరకూ నవ్వుతూ హాయిగా వున్న రాజారావు కృష్ణ, రఘు వెళ్ళిపోగానే మామూలు విసుగు రాజారావు అయిపోయాడు. ఇక్కడనుంచి బయలుదేరేదాకా అలజడి. బయలుదేరిన తర్వాత స్థిమితం లేదు. మళ్ళీ బయలుదేరేదాకా ఎక్కడ అసలు ప్రశాంతంగా వున్నదని తను? ఆ ఊయలమీద కూర్చున్నంతసేపు హాయిగా వున్నది. స్వప్న జ్ఞాపకానికి వచ్చింది. ఆ అమ్మాయి గదికి వెళ్ళి పలకరించి వద్దామా అనిపించింది. కానీ బాబోయ్ ఏం చూడాల్సి వస్తుందో అనిపించి ఊరుకున్నది. రాజారావును మామూలుగా వార్డ్ బాయ్స్ వచ్చి ఫిజియోథెరపీకి తీసుకువెళ్ళారు. డ్రెస్ వేసుకుని కిందికి వచ్చిన రాధ అలా నీరెండలో నడుచుకుంటూ లోటస్ పాండ్ దగ్గరకు అడుగులు వేసింది. కమ్యూనిటీ హాల్లో చాలామంది ప్రార్థన చేస్తూ వున్నారు. అంత నిశ్శబ్దంగా ఏం ప్రార్థన చేస్తున్నారబ్బా అని తిరిగి చూసింది. బయటకు వస్తున్న కొంతమందిని ఏం చెయ్యాలి అని అడిగింది. అక్కడ ప్రేయర్స్, ఎఫర్మేషన్స్ పేపర్లు వుంటాయి. తీసుకుని మూడుసార్లు ఊపిరి పీల్చి వదిలి అవి చదవండి. చదువుతున్నప్పుడు మీరు చదువుతున్న విషయాలు ఊహించుకోండి. జరిగిపోయినట్లు భావించండి. అంతే చెప్పాడు ఒక వ్యక్తి.
అతడే రామకృష్ణ అని తరువాత తెలిసింది రాధకు. బెరుకుగా లోపలికి వెళ్ళింది. పూర్ణమిదం పెద్ద బోర్డుమీద ఉన్న ఉపనిషత్ శ్లోకం చదివింది. కళ్ళు మూసుకుని భూమాతకు శక్తిని ఇవ్వండి. ఎదురుగా ఉన్న తెరమీద ప్రార్థన ఫ్లాష్ అవుతోంది. ఈ ప్రేయర్ పేపర్ల కన్నా అదే నయం అనిపించింది. అక్కడ తెరమీద వస్తున్న మాటల్ని మనసులో ఉచ్చరిస్తోంది. నన్ను నేను ప్రేమించుకుంటున్నాను. నన్ను నన్నుగా గౌరవించుకుంటున్నాను. నా చిన్న ప్రపంచంలో అందరికన్నా ముఖ్యమైన మనిషిని నేనే. హృదయం రోజారంగు మెల్లిగా అంతటా వ్యాపిస్తోంది. హాస్పిటల్, పేషెంట్లు అన్ని చోట్లా వ్యాపిస్తోంది. రాధ కళ్ళు మూసుకుని తన చుట్టూ, తన నుంచి తన పరిసరాల చుట్టూ ఆ రోజారంగు ఎనర్జీని పంపిస్తోంది. మీ నుంచి మీలోని ప్రేమలో మీరు, మీ పరిసరాల్లో ఉన్న చెట్లు, పక్షులు, అనేకానేక జీవులు, హాస్పిటల్, ఇక్కడ ఉండే అనేక మంది రోగులు, స్టాఫ్, డాక్టర్లు అందరికీ మీ అన్కండిషనల్ లవ్ పంపించండి. అన్నింటికన్నా అద్భుతమైన మహత్తు మీలో ఉన్నది. Love is healing. మీ చుట్టూ సర్వప్రపంచాన్ని ప్రేమతో స్పందించనివ్వండి. ఊహించండి. మీరు జాగృతి పొందుతున్నారు. ప్రేమతో మీరు ఆరోగ్యవంతులు అయిపోతున్నారు. ప్రేమతో మీరు మీ చుట్టూ సర్వప్రపంచంలో భాగమైనట్లు గుర్తిస్తున్నారు. ప్రేమ వలన. ఒక అద్భుతమైన కంఠం ఈ మాటలు ఉచ్చరిస్తోంది. హాయిగా రిసొనేట్ అవుతోంది. కళ్ళు మూసుకుని ఆ మాటలను అనుసరిస్తూ ఏదో ప్రశాంతత లోకానికి వెళ్ళిపోయింది రాధ. ఓం శాంతి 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 అని వినిపించింది. మెల్లిగా కళ్ళు తెరిచింది. కాసేపటికి లైట్ అండ్ సౌండ్ ప్రక్రియ మళ్ళీ మొదటి నుంచి ప్రారంభమైంది. ఎందుకో ఉన్నట్లుండి కళ్ళు తెరవగానే ఏమి చెయ్యాలనిపించలేదు రాధకు. అలాగే 2 నిమిషాలు నిలబడి బయటకు వచ్చింది. ఏదో చెయ్యాలి. ఏమిటి? మళ్ళీ ఏదో ప్రశ్నిస్తోంది లోపల నుంచి. బయటకు అడుగులు వేసింది. పక్కనే ఉన్న మెడిటేషన్ హాలు లోపలికి వెళ్ళింది. దీపం, అగరవత్తులు, తామర పువ్వులు. ఎండ లేకుండా తామర పువ్వులు ఎలా విచ్చుకుంటాయబ్బా అని పైకి చూసింది. సీలింగ్ నుంచి కొలనులోకి సూర్యకిరణాలు పడే ఏర్పాటు ఉన్నది. నవ్వొచ్చింది రాధకు. మిగతా హాలంతా చల్లగా ఊదారంగు డిఫ్యూజ్డ్ కాంతి కిరణాలు పడేటట్లు ఏర్పాటు చేయబడింది. ఫోకస్ లైట్ కింద ఏదో రాసి ఉన్నది. చదివేసింది రాధ. ఒక్క ముక్కా బుర్రకు ఎక్కలేదు. మెల్లిగా ఆగి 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 చదివింది.
Truth cannot be taught. Teaching means head to head. Truth is transmission from heart to heart. ఆలోచిస్తూ డాక్టర్ జి. కె. విగ్రహం వంక చూసింది. ఆమెకు ఉన్నట్లుండి ఏదో తెరతీసినట్లున్నది. కళ్ళు మూసుకుని కాసేపు నిలబడింది. ఏదో ప్రశాంతత. ఆలోచనలు ఒకదానిపైన ఒకటి కెరటాల్లా వచ్చిపడడం లేదు. కాసేపు తర్వాత కళ్ళు తెరిచింది. మరొక పక్క గోడకు మరొక కొటేషన్ ఉన్నది. చదువుతూ ఆలోచిస్తోంది రాధ. ఏ రకమైన పద్ధతి ఉపయోగించైనా సరే, అది హిప్నోసిస్ అయినా, ఆధునిక వైద్యమా, ఆయుర్వేదమా, సైకో అనాలిసిసా, యంత్రశాస్త్రమా, సజెషనాలజీయా, ఏ పద్ధతి అయినా సరే మనిషి ఎమోషనల్ బండిమీద పనిచేయాలి. ప్రేమించగలగడం, హాయిగా ఉండడం, తన చుట్టూ ప్రకృతితో స్పందించగలగడం ఇవి మామూలు మనిషికి సహజ గుణాలు. మనిషికి సహజ గుణాలు. ఇవి ఇలా ఉండకుండా వక్రించడానికి కారణాలు సరిచెయ్యడం చాలా ముఖ్యం. ఇవి మర్చిపోవడం వలన వైద్యం కేవలం శరీరానికి మాత్రం జరుగుతుంది. మనిషి ఆలోచనలో, ప్రవర్తనలో, ఆత్మానుభూతిని గుర్తించడంలో మార్పు రాదు. ఈ విషయం గుర్తించిన వాడే నిజమైన వైద్యుడు. చదివి అలా ఆలోచిస్తూ నిలబడిపోయింది రాధ. ఎందుకో ఆమెకు అసలు అర్థంకాని పజిల్లో ఉన్న చిన్న క్లూ దొరికినట్లనిపించింది. పెదనాన్న విగ్రహం వంక చూస్తూ నిలబడింది. డాక్టర్ కృష్ణ, రఘు ఎందుకో తండ్రి గుర్తుకు వచ్చారు రాధకు. నాన్న నిన్న కవరు ఇచ్చారు. ఏమిటది? పెదనాన్న విగ్రహానికి నమస్కారం పెట్టి బయటకు వచ్చింది. పరుగు పరుగున గదిలోకి వచ్చింది. రాజా ఇంకా రాలేదు. నిన్న తెచ్చిన ప్లాస్టిక్ కవర్లు వెతికింది. ఆ కవరు దొరికింది. ఒళ్ళో పెట్టుకుని దాని వంక చూస్తూ కూర్చుంది. ఏముంది ఇందులో డబ్బా? మెల్లగా కవరు చించింది. పుస్తకం. నా బంగారు తల్లికి ప్రేమతో పెదనాన్న. ఒక్కసారి ఏడుపు వచ్చేసింది రాధకు. పెదనాన్న తన పెళ్ళికి ఇచ్చిన గిఫ్ట్. నిన్న తన ఇంట్లో ఇది వెతకాలనే ప్రయత్నం చేసింది. దొరికింది మొత్తానికి. నాన్న, నాన్న ఇచ్చాడు. నాన్నకు ఎలా తెలుసు ఇది వెతుకుతున్నానని? అంత గ్రహింపు ఉన్నదా తండ్రికి తన గురించి? తనెప్పుడూ తండ్రిని ఈ కోణం నుంచి చూడలేదే? మెల్లిగా పుస్తకం తీసి చదవడం ప్రారంభించింది. The magnificent obsession. రచయిత లెలాయిది డగ్లాస్. ఇదేదో రొమాంటిక్ స్టోరీలా ఉన్నదే అనుకుంటూ చదవడం ప్రారంభించింది. ఆ రోజంతా చదువుతూనే ఉన్నది. మధ్యలో రాజారావుతో తిట్లు తినడం, గదిలోనే కూర్చుని పళ్ళు తినడం, లాన్ లో పచార్లు చేస్తూ చదవడం. చీకటి పడిపోయిందన్న స్పృహ లేదు. అంతా వెలుతురే. మనస్సంతా ఉద్వేగంతో పొంగిపోతోంది. ఏదో చెప్పుకోవాలి ఎవరికో. హాస్పిటల్ వాళ్ళిచ్చిన నోట్ ప్యాడ్ మీద రాసుకున్నది. ఒక అద్భుత సత్యం నాకు అర్థమైంది. మనం ఎదగాలంటే మనలో ఒక ఎక్స్ టెన్షన్ జరగాలి. కొన్ని గాలిగోడలు కూలిపోవాలి. సృష్టిలో ఏ చిన్న మంచిపనికైనా, ఫలితం ఆలోచించకుండా చేసే పనికి ప్రతిస్పందన ఉంటుంది. మనకు వ్యక్తిగతంగా తృప్తి కలిగేది ఏదో జరిగి తీరుతుంది. ఈ నవలలో సహాయం పొందిన వ్యక్తి కృతజ్ఞతలు చెప్పి రుణం తీర్చుకుందామని వచ్చినప్పుడల్లా I am already paid అనే మాటలకు అర్థం అదే. మామూలు శిల్పికి మహాశిల్పిగానూ, ఒక మామూలు సర్జన్ను స్పెషలిస్టుగానూ, ఆవారాగా తిరిగే అబ్బాయిని గొప్ప డాక్టర్గా, హార్ట్ ఆపరేషన్ స్పెషలిస్టుగా తయారుచేసే ప్రక్రియ ఇదే. మనస్ఫూర్తిగా చేసే అనాలోచిత సహాయాలకు సృష్టి ప్రతిధ్వనించే విధానం చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే రైటింగ్ టేబుల్ మీద పడుకుని నిద్రపోయింది రాధ. మర్నాడు చాలా ఉత్సాహంగా ఉన్నది రాధకు. జీవితానికి కావాల్సిన ఏవో ముఖ్య విషయాలు అర్థమైపోయిందనిపిస్తోంది. తలంటు పోసుకుని ప్రేయర్ హాలుకు వెళ్ళింది. మనస్ఫూర్తిగా అక్కడి సజెషన్స్ చెప్పుకున్నది. మెడిటేషన్ హాలుకు వెళ్ళింది. పెదనాన్నా! నువ్వు నాకు ఏమేమిటో నేర్పిద్దామని ప్రయత్నించావు. నేను నిన్ను గుర్తించలేదు. నువ్వు నాకిచ్చిన బహుమతికి అమ్మలాగా ఆలోచించి ఖరీదు కట్టానే కాని విలువ గ్రహించలేకపోయాను. ఇన్నేళ్ళ తరువాత నాకు నువ్వు ఏం చెప్పదల్చుకున్నావో కొంచెం అర్థమైంది. పెదనాన్నా! నన్ను నీ వెలుతురు దారిలో అడుగులు వేయనియ్యి తలవంచి నమస్కారం పెడుతూ ప్రార్థించింది రాధ. ఉద్యోగంలో గుర్తింపు వచ్చి ప్రమోషన్ వచ్చినప్పుడు మనిషి చాలా హడావిడి చేసి ఆనందం చూపిస్తాడు. కానీ అంతర్లీనంగా ఎదుగుదల వైపు వెలుతురు అడుగు వేసే వ్యక్తి ఎదురుగా చీకటే కనిపిస్తూ ఉంటుంది. మరొక అడుగు మళ్ళీ వెలుతురు అడుగే అని మాత్రం తెలుస్తుంది. ఆ ప్రక్రియ అర్థమవుతుండగా లోపల అదేదో ఆనందం. కానీ అది బహిర్గతంగా పండుగ జరుపుకోలేనిది. హడావిడి లేని అలజడి అది. ఆ రోజు చాలామందితో మామూలుగా మాట్లాడింది. కానీ తను చెప్పేది అర్థమయ్యేది ఎవరికా అని ఆలోచిస్తోంది. డాక్టర్ కృష్ణ చాలా బిజీగా ఉన్నాడు. రఘుకు ఫోన్ చేసింది. నా పెళ్ళికి పెదనాన్న ఇచ్చిన పుస్తకం ఇప్పుడు దొరికింది చెప్పింది గబగబా. నిశ్శబ్దంగా విని నవ్వాడు రఘు. నువ్వు ఏ మంచి పని చేస్తే ఈ పుస్తకం ఇన్నాల్టికి దొరికింది వదినా? ఆలోచించావా? మంచిపనా? అవును. జీవితంలో కాకతాళీయంగా ఏదీ జరగదు. మామూలుగా మనం వినే actions and reactions are equal అనే మాట ఇక్కడ వర్తించదు. అనాలోచితంగా, నిస్వార్థంగా చేసే పనికి పదింతల ఫలితం వుంటుంది. ఆలోచించుకో. నేను రేపు రాత్రి వెళ్ళిపోతున్నాను. ఈమెయిల్స్ ఇస్తాను. నేను చాలా సంతోషంగా వెళ్తున్నాను. మా గురూజీ చూసిన రాధ ఛాయలు ఇవ్వాల్టికి నీలో రూపుదిద్దుకోవడం ప్రారంభమైంది. మళ్ళీ మాయలో పడకు. ఆ పుస్తకం నీకు భగవద్గీత లాంటిది. ఒకసారి చదివి వదిలేసే విషయం కాదు. ఫోన్ పెట్టేసినా అలాగే నిలబడిపోయింది రాధ చాలాసేపు. ఏం చెబుతున్నాడు రఘు? తనను గురించి తాను ఆలోచించుకునే లోపల రాజారావుకు మళ్ళీ అటాక్ వచ్చింది. డాక్టర్ కృష్ణ అర్జెంటుగా రమ్మనమన్నాడని కబురు వచ్చింది. కూర్చోండి రాధా! అతను చాలా సీరియస్ గా అన్నాడు. చెప్పండి అన్నది రాధ. రాజారావుగారి విషయంలో నాకు మీ కోఆపరేషన్ చాలా కావాలి రాధా! అంటే నేనిప్పుడు మీరు కోఆపరేట్ చేయడంలేదని కాదు. మనం అనుకునేది వేరు. చేసేది వేరు. అసలు చెయ్యవలసింది వేరు. మౌనంగా ఉండిపోయింది రాధ. బుర్రలో చాలా ప్రశ్నలు. అడగవలసిన ప్రశ్నలు. అడగకూడనివి. నిజాలు తెలిస్తే తట్టుకోలేని ప్రశ్నలు చాలా తలెత్తుతున్నాయి. కానీ అడగదు రాధ. పరిణామాలు ముందే ఊహించుకుని అసలు సమస్యను ఎదుర్కోకపోవడం ఆమెకు మొదటినుంచీ ఉన్న లక్షణం. ఇంకా ఏం చెయ్యాలి డాక్టర్? చాలా చేశాను. చాలా పడ్డాను. ఇంతకన్నా? ఆమె గొంతులో ఉద్వేగం. ఆ మాటల వెనకాల ఎన్నో విషయాలు ఉన్నాయని తెలుసు డాక్టర్ కృష్ణకు. I'm sorry. మీరు ఆ మూడ్ లోకి వెళ్ళిపోయి అస్త్రసన్యాసం చేయవద్దు. నా యాంగిల్ నుంచి చూడడానికి ప్రయత్నిస్తే మీకు చాలా విషయాలు అర్థమవుతాయి. నాతో రండి. ఇద్దరూ లాన్లు దాటి పెద్ద హాలులోకి ప్రవేశించారు. చాలామంది పేషెంట్సు క్రేయాన్స్, పేపర్లు పెట్టుకుని ఏదో రాస్తున్నారు. కొంతమంది టేబుల్స్ మీద, కొంతమంది గోడకు ఆనుకుని, కొంతమంది కాళ్ళు చాపుకుని. ఏమిటిదంతా? రాధ కుతూహలంగా అడిగింది. ఇది కూడా ట్రీట్ మెంట్ లో భాగమే. వీళ్ళందరూ చాలా రకాల వ్యాధులతో బాధపడుతున్న వారే. కానీ చాలాసార్లు వీళ్ళు పరీక్షలకు అందరు. ఇటు రండి. గుడ్ మార్నింగ్ రామకృష్ణ! ఎలా ఉన్నారు? ఇదిగో ఇలా ఒక తెల్ల పేపర్ మీద ఇతను తన గురించి, తన ట్రీట్ మెంట్ గురించి ఈ క్రేయాన్స్ తో బొమ్మలు వేస్తారు. మరొక పేపర్ మీద మరొక బొమ్మ రంగులతో వేస్తారు. మరొక కాగితం మీద ఇల్లు, కుటుంబం గురించి బొమ్మలు వేస్తారు. మీరు మీ పని చేసుకోండి రామకృష్ణ! Thank you.
ఇది వీళ్ళ హాబీయా? ఇంతమందికి హాబీ ఒకటే అవదుగా రాధా! ఇది పార్ట్ ఆఫ్ the therapy. వీళ్ళలో చాలామంది సైకో సొమాటిక్ డిసీజెస్ వల్ల బాధపడతారు. వాళ్ళు ఏ ట్రీట్ మెంట్ కూ లొంగరు. ఇట్లాంటి బొమ్మల నుంచి డాక్టర్లమైన మేము చాలా గ్రహిస్తాము. మాటల గారడీలో చాలామంది అసలు విషయం దొరకనియ్యరు. కానీ ఈ వెర్బల్ డిసెప్షన్ దాటి universal symbolic language of the unconscious ఈ బొమ్మల ద్వారా మాకు బహిర్గతమవుతుంది. మాట్లాడేటప్పుడు మనం మనకు నచ్చనివి, ఇష్టం లేనివైన నిజాలు దాచేసి మాట్లాడతాము. కానీ ఈ విజువల్ ఇమేజెస్ నిజమే చెప్పేస్తాయి. ఇది కలెక్టివ్ అన్ కాన్షియస్కు సంబంధించిన భాష. ఫ్రాయిడ్ శిష్యుడు యాంగ్ మనిషి అంతశ్చేతన, దాని రూపురేఖల గురించి చాలా చాలా అధ్యయనం చేశారు. ఇది ఆయన పద్ధతి. మా గురువుగారికి చాలా నచ్చిన పద్ధతి. మౌనంగా వింటోంది రాధ. వీళ్ళు ఉపయోగించే రంగులు, భావాలు, సీనరీలు అన్నీ మాకు అసలు జబ్బు ఏమిటో చెప్పేస్తాయి. ఒక్కొక్కసారి అసలు పేషెంట్ బాధకు, అతను మాట్లాడే విషయానికి, అంతర్గతంగా ఇతనిలో జరిగే విధ్వంసానికి సంబంధం కనిపించదు. కానీ ఈ బొమ్మల ద్వారా అతని అసలు ఆటిట్యూడ్ తెలిసిపోతుంది. ఇదంతా సైకో సోమా బాంధవ్యం మీద ఆధారపడుతుంది. రాధకు ఏదో వేరే భాష, మాటలు మన భాషైనా అర్థంకాని భాషలో ఉన్నట్లు, ఇదేదో డీకోడ్ చెయ్యాలన్నట్లు అనిపిస్తోంది. ఆమె ముఖంలో ఎక్స్ ప్రెషన్ చూసి నవ్వేశాడు డాక్టర్ కృష్ణ. ఇదంతా మీకు ఒక్కరోజులోనే అర్థమైపోవాలని చెప్పడంలేదు రాధా! మీ పెదనాన్నగారు ఈ విషయంలో ఎన్ని సంవత్సరాలు ట్రైనింగ్ ఇచ్చారో తెలుసా? మీకు అభిలాష ఉంటే మన లైబ్రరీలో కూర్చుని చదువుకోండి. బుద్ధిగా తల ఊపింది రాధ. ఈయనగారు చెబుతుంటేనే ఇంత లక్షణంగా ఉన్నది. ఇంకా చదివితే? అమ్మబాబోయ్ అనుకున్నది. మన హాస్పిటల్ కు ఇంత మంచి పేరు, 75% సక్సెస్ రేటుకు కారణం మా పద్ధతులే రాధా! రండి వెళదాం. ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ ఛానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.